పుస్తకం పేరు మాటే మంత్రం. రచయిత బి.వి. పట్టాభిరామ్. మాటే మంత్రము రాసినవారు doctor B V Pattabhiram. Publications Emesco. నోరు మంచిదైతే ఊరు మంచిది అనేది కమ్యూనికేషన్స్లో ముఖ్యమైన సిద్ధాంతం. అయితే నోటితో మాట్లాడే మాటలతో పాటు చేతలు, చూపులు, కంఠస్వరం కూడా ముఖ్య పాత్ర వహిస్తాయనేది మర్చిపోకూడదు. పర్సనాలజీ. పర్సనాలిటీ అనే మాట మనందరికీ సుపరిచితం. పర్సనాలిటీలో రెండు రకాలుంటాయి. ఒకటి బాహ్య స్వరూపం, రెండవది అంతర్గతం. కానీ పర్సనాలజీ వేరు. ఈ శాస్త్రం ద్వారా ఒక వ్యక్తి ముఖ కవళికలను బట్టి అతని మనసులోని భావాలను తెలుసుకోవటం ఒక రకంగా ఫేస్ రీడింగ్ లాంటిదే. అయితే ఫేస్ రీడింగ్ చేసేవారు ముఖాన్ని చదివి తమకు తోచిన విధంగా చెప్తారు. కానీ ఈ శాస్త్రంలో ఒక సిద్ధాంతం ఉంది. ఆ వ్యక్తి శరీరాకృతి, జన్యు సంబంధ విషయాలు, తల్లిదండ్రుల రూపాలను, అలవాట్లను బట్టి విషయాలను తెలుసుకుంటారు. విన్సెంట్ జోన్స్ అనే జడ్జ్ ఈ శాస్త్రం గురించి బాగా అధ్యయనం చేసి అమెరికా లాస్ ఏంజల్స్లో పర్సనాలజీ ఫౌండేషన్స్ అనే సంస్థను స్థాపించి 1940 నుండి 1960 వరకు వేలాది మందికి శిక్షణ ఇచ్చారు. శిక్షణ తీసుకున్న వారిలో అధిక శాతం పోలీసులు, న్యాయమూర్తులే కావటం ఒక విశేషం. మిగతా వారు అది నేర్చుకోకపోవడానికి కారణం వారికి పెద్దగా ఉపయోగం లేకపోవటమే. కానీ పోలీసులు, జడ్జిలు తమ వృత్తిలో ఇది చాలా అవసరమని గుర్తించారు. ఫేస్ రీడింగ్ వలన ముద్దాయి మనసులో భావం తెలుసుకొనవచ్చునని భావించి శిక్షణ తీసుకుని తమ వృత్తికి న్యాయం చేకూర్చగలిగారు. ఇది కూడా శాస్త్రమే. పర్సనాలజీని మొట్టమొదట ఈజిప్టులో గుర్తించారు. దీనినొక శాస్త్రంగా పరిగణించి పరిశోధన చేశారు. వ్యక్తుల ముక్కు, నోరు, కనుబొమ్మలు, చెవులు, నుదురు, కాళ్ళు, చేతులు, కాళ్ళు చూసి అతని వ్యక్తిత్వాన్ని అంచనా వేశారు. ఈ విధంగా ప్రతి గ్రామంలోని పెద్దలు తమ తమ ప్రజల్ని అధ్యయనం చేసి ఆ రిపోర్టులన్నీ కలిపి చూస్తే ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన శరీరాకృతిని బట్టి కూడా ఉంటుందని రుజువయింది. గ్రీకు ప్రజలు కూడా ఈ శాస్త్రంపై ఆసక్తితో తమ ప్రజలను కూడా స్టడీ చేయగా అనేక ఆసక్తికరమైన విషయాలు వెల్లడయ్యాయి.
ఒక వ్యక్తి రూపురేఖల్ని బట్టి అతను ఏ పని చెయ్యగలడు, ఏ పని చెయ్యలేడు అనేది నిర్ణయించవచ్చునని తెలిసింది. మహాతాత్వికుడు సోక్రటీస్ కూడా పర్సనాలజీ అధ్యయనం చేశారు. అరిస్టాటిల్ ఈ శాస్త్ర అభివృద్ధికి విలువైన పరిశోధనలు చేశారు. ముఖ్యంగా భార్యాభర్తల సంబంధాల విషయంలో వారు చేసిన రీసెర్చ్ ఆశ్చర్యకరమైన ఫలితాలనిచ్చింది. భార్యాభర్తల కాళ్ల పొడవును బట్టి వాళ్ల మధ్య సంబంధాలు బావుంటాయో లేదో తెలుసుకున్నారు. ఒక వ్యక్తి కనుబొమ్మలను, చెవులను బట్టి నిజాయితీగా ఉంటాడో లేదో తెలుసుకున్నారు. ఈ విధంగా 67 ముఖ్యమైన సిద్ధాంతాలను కనిపెట్టారు. కమ్యూనికేషన్స్లో పర్సనాలజీ. మనిషిని చూడగానే అతని స్వభావం తెలుసుకోగలిగితే అంతకన్నా ఆనందం ఏముంది? అతనితో పాటు ఆమెతో ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు తెలుసుకోవచ్చు. వారు ఎలాంటి పనులు చేయగలరు, ఏ పనులు చెయ్యలేరు, సమస్యలను తేలికగా తీసుకుంటారా, శ్రద్ధతో పరిష్కరిస్తారా వంటి విషయాలు తెలిసినప్పుడు పని సులువు అవుతుంది. అమెరికాలోని కొన్ని మందుల కంపెనీల వారు తమ మెడికల్ రిప్రజెంటేటివ్స్ల ఎంపికలో ఈ పద్ధతిని పాటిస్తున్నారు. ఉద్యోగం కొరకు దరఖాస్తు చేసిన వారి ఫోటోలను వారు అధ్యయనం చేస్తారు. ఉదాహరణకు కనుబొమ్మలు పలుచగా ఉంటే వారు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ముక్కు పొడుగ్గా ఉండేవారు ఏది మాట్లాడినా ఎదుటివారు వింటారని, నుదురు పెద్దదిగా ఉంటే బాగా ఆలోచిస్తారని ఇలా స్టడీ చేసి తరువాత వారిని ఇంటర్వ్యూకి పిలుస్తారు. తమకు కావలసిన వారిని తీసుకున్నాక అంతకుముందు తాము అధ్యయనం చేసిన ఫలితాలకు తగ్గట్లుగానే వారు పనిచేసినట్లు తేలింది. పర్సనాలజీ శాస్త్రాన్ని ప్రభుత్వం గుర్తించకపోవడం, ఇంతవరకు ఏ కాలేజీలోనూ ఆ సబ్జెక్టు బోధించకపోవడంతో కొంచెం ఆదరణ తగ్గింది. Body language. ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా సరే ఎదుటివారి బాడీ లాంగ్వేజ్ చదవగలడు, అర్థం చేసుకోగలడు.
Sample complete. Ready to continue?